ఆదరించబడాలి. నేను నాలుగే నాలుగు విషయాలు చెప్పి ముగించేస్తాను. ఎవరు ఆదరించబడాలి? మీరు అందరూ కూడా ఎవరిని ఆదరించడానికి వచ్చారు ఇక్కడికి? ఎవరిని ఓదార్చడానికి వచ్చారు? ప్రేమని దేవుని బిడ్డరా, మీ అందరికీ ఒకటే విషయం చెప్తాను. నాలుగే నాలుగు విషయాలు అన్నాను కదా, అవి ఏంటి అంటే, ఈ ఆదరణ కూడిక ద్వారా ఒకటి, ఎవరిని ఆదరించాలి, ఎవరు ఎవరిని ఆదరించాలి గమనించండి. ఈ ఆదరణ కూడిక ద్వారా ఎవరు ఎవరిని ఆదరించాలి, ఎవరిని ఎవరు ఆదరించాలి, ఎలా ఆదరించాలి, ఎందుకు ఆదరించాలి, ఈ నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఈ నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఈరోజు ఆదరణ కూడుకులు లేని స్థలాలు చాలా కనబడుతూ ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో లేవని అనుకోకండి. యేసుక్రీస్తు వారు లాజరు చనిపోయినప్పుడు మార్తా మరియమ్మ దగ్గరికి వెళ్ళారు. దేనికి తెలుసా? వారు ఏడుస్తున్నారు, కుమారుని కోల్పోయాము, సహోదరుని కోల్పోయాము అని. ఆ స్థలానికి వెళ్ళి యేసుక్రీస్తు వారు మరియను మార్తను ఏం చేశాడు? ఓదార్చాడు. అయ్యా, నువ్వు రాబోడికి చనిపోయాడు నా తమ్ముడు, నా సహోదరుడు మరణించాడు అని అంటే యేసుక్రీస్తు వారు ఒకటే అన్నాడు, ఓ మరియా మార్త, మీ తమ్ముడు మీ సహోదరుడు చనిపోలేదు, ఏం చేస్తున్నాడు? నిద్రిస్తున్నాడు. ఇంగ్లీష్లో అంటారు, ఏమంటారు? స్లీపింగ్. నిద్రిస్తున్నాడు. కొన్ని దినాల తర్వాత మళ్ళీ లెగబోతాడు. కానీ యేసుక్రీస్తు వారు అప్పుడు అద్భుతం చేశాడు. లాజరును లేపడం అక్కడ అద్భుతంగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు మహానుభావుడే మార్తా మరియ దగ్గరకు వచ్చి తన సహోదరుడి నిమిత్తం వారు దుఃఖపడుతున్నప్పుడు యేసు ప్రభు వచ్చి వారి దగ్గరికి వచ్చి ఏం చేశాడు? వాదార్చాడు. ఎక్కడ ఉందండి? ఇలా అడుగుతారు శబ్ద పురుషులు. యేసుక్రీస్తు వచ్చాడు కదా స్థలానికి, దేనికి వచ్చాడు? అక్కడ కార్యం జరగాలి. యేసుక్రీస్తు వారు వారిని వాదార్చాలి, వారు వాదార్చబడాలి. మనుషులుగా మనం ఎంతమంది వచ్చి వాదార్చినా వారు వాదార్చబడరు. కేవలము దేవుని యొక్క వాక్యం ద్వారా మాత్రమే వాదార్చబడతారు. నాలుగు విషయాలు మీరు గమనించగలిగితే ప్రియమైన దేవుని బిడ్డరా, కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7 వచనాలు మీరు చదవగలిగితే అక్కడ 11 వాదార్ప కలిగిన మాటలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 11 ఉంటాయి అక్కడ. 1 నుంచి మీరు 7 వచనాలు, 7 అధ్యాయాలు చదవగలిగితే, మొదటి అధ్యాయం మొదటి నుంచి 7 వరకు చదవగలిగితే సుమారుగా 11 ఉంటాయి వాదార్థం కలిగిన మాటలు. వాదార్చడానికి ప్రాముఖ్యమైన విషయాలు అక్కడ మీకు కనబడతాయి. తర్వాత చదువుకోండి మీరు. ప్రేమన దేవుని బిడ్డలారా, ఈ నాలుగు విషయాలు మీరు గమనించగలిగితే ఈ ఆదరణ కూడిక ద్వారా ఎవరు ఆదరించబడాలి, ఎవరు ఎవరిని ఆదరించాలి, ఎందుకు ఆదరించాలి అనే విషయాలు మీరు గమనించగలిగితే బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. చూడండి ఒకసారి దెసలోని రాసిన మొదటి పత్రిక, దెసలోనికలు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము, 4వ అధ్యాయము 18వ వచనము, 4వ అధ్యాయం 18వ వచనం.
కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు
కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించబడాలి, ఆదరించబడాలి.
ఆదరించుకొనుడి.
ఎవరు ఆదరించబడాలంట? ఒకరినొకరు. ఏ మాట చేత? ఇందాక దాసులు చెప్పారు, అయ్యగారు రాజేష్ అయ్యగారు చెప్పారు, ఏ మాటల చేత మీరు ఆదరణ పొందుతారు? దేవుని యొక్క మాటల ద్వారా. మీరు మాట్లాడితే అమ్మ ఊరుకో తల్లి, ఏమైపోయిందిలే, మనం కూడా వెళ్ళవలసిన వారంటే, కానీ ఆ దుఃఖం అలాగే ఉంటుంది. కానీ ఎలా ఆదరించబడతారు వారు అంటే దేవుని యొక్క మాట ద్వారా వారు ఆదరించబడతారని వాక్యం చెప్తుంది. ఏమంటున్నాడు? ఈ మాటల ద్వారా ఒకరినొకరు ఆదరించుకొనుడి.
ఒకరినొకడు ఆదరించుకొనుడి.
ఒకటి, ఎవరు ఆదరణ అనగానే ఏమిటి అంటే, ఇదిగో ధైర్యపరచుకొనటం, ధైర్యపరచుకొనటం, ఆదరించబడటం, ప్రోత్సహించబడటం. ప్రోత్సహించడం అంటే మరణించిన దగ్గర ఏం ప్రోత్సాహకరం ఉంటుందండి అంటే, ఇదిగో అమ్మా ప్రోత్సాహకరం అంటే ఏంటో కాదు, ఇదిగో ఆ స్థలానికి వచ్చి ఇదిగో మనం ఒక మాట చెప్పడమే, మన పితరులు వెళ్ళిపోయారు కదమ్మా, ప్రోత్సాహం, కొన్ని ఆదరణకరమైన మాటలు, ప్రోత్సహించటం, ధైర్యపరచటం, ఆదరించటం, ప్రోత్సహించటం. ప్రేమల దేవుని బిడ్డరా, ఎవరికి జరగాలి అంటే ఇదిగో మరణించిన వారి కుటుంబానికి జరగాలి. ప్రేమల దేవుని బిడ్డరా, ఎవరు ఎవరిని ఆదరించాలంట? 5వ అధ్యాయం దశలో రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం.
కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు
కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకరు, మళ్ళీ ఏం చెప్తున్నాడు? ఒకరినొకరు ఆదరించుకొనుడి.
ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగుజేయుడి.
ఒకరినొకరు క్షేమాభివృద్ధి కలుగుజేయుడు.
కలుగుజేయుడి.
దేవునికి మహిమ కలుగును గాక. చెప్పాలి గట్టిగా. అయితే ఎలా ఆదరించాలి? మూడో విషయం, ఎలా ఆదరించాలి? ఎలా ఆదరించాలి? 4వ అధ్యాయము, దశలోని పత్రిక 4వ అధ్యాయము 13, 14, 15, 16, 17, 18 వచనాలు మీరు చదవగలిగితే అక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. చదువుతున్నాను ఒకసారి. దశలో రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13 చదవగలిగితే, సహోదరులారా, సహోదరులారా అంటే ఎవరు?
సహోదరులారా, నిరీక్షణ
ఈ రోజు మనమందరము కూడా ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా సహోదరుల యొక్క ప్రేమ, యేసుక్రీస్తు యొక్క రక్తములో కడగబడిన ఒక సహోదరులు మనమందరము. ఇదిగో సహోదరులారా, దశలో ఉన్న సంఘములో ఉన్న వారులారా, ఇదిగో ఈ రోజు ఇక్కడ కూర్చొని దేవుని మాట వింటున్న మీరు కూడా సహోదరులతో అంటూ, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె ఇదిగో మరణించాడు అప్పారావు, అలాగే మరొక పేరు అబ్రహాం.
నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా.
అబ్రహాం మరణించాడు. మరణించిన కుటుంబంలో భార్య కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఏమని ఉంటదంటే, ఇదిగో చనిపోయాడు అని బాధతో ఏడుస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నిరీక్షణ లేని ఇతరుల వారు మీరు దుఃఖపడకూడదు.
దుఃఖపడకుండు నిమిత్తము
ఒక దినాన లోకములో కొంతమంది బ్రతుకుతూ ఉంటారు, లోకానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. వారికి నిరీక్షణ ఉండదు. చనిపోతే గాల్లో గాలి దీపంలో ఎలా కలిసిపోతుందో తెలియదు అన్నట్లుగా ఉంటారు. కానీ ప్రభువులో ఉన్న నీవు నిరీక్షణ కలిగి ఉండాలి. ఒక రోజు భూమి మీదకి యేసుక్రీస్తు వారు ఆయన రాబోతున్నాడు, త్వరలో రాబోతున్నాడు. ఆయన వస్తున్న సమయంలో ఇదిగో అబ్రహాం గారు ఏం చేస్తారు? పౌలా అబ్రహాం ఆయనను వెంట పట్టుకొని వస్తాడు. ఆ నిరీక్షణ నీలో ఉండాలి, భార్యగా నీకు ఉండాలి, అన్నదమ్ములుగా కుటుంబ సభ్యులుగా మీ అందరికీ ఉండాలి. ఇదిగో నిరీక్షణ లేని ఇతరుల వారు మీరు ఉండొద్దు. ఈ కుటుంబంలో ఒకరు వెళ్ళిపోయారంటే ఇదిగో మనం అందరూ కూడా వెళ్ళవలసిన వారమే. కానీ ఒక దినాన్ని వస్తాడని నిరీక్షణ ఉంచాలి. తిరిగి యేసుక్రీస్తుతో తిరిగి రాబోతాడని నిరీక్షణ ఉంచాలి. అంతే అంటున్నాడు. ఏం చదువున్నాను?
మీరు ఇతరుల వలె దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు, మాకిష్టము లేదు.
మీరు ఇతరుల వలె దుఃఖపడకుండా ఉన్నట్లు నిమిత్తము, నిద్రించుచున్న వారి నిమిత్తము మీకు తెలియకుండానట్లు మాకిష్టము లేదు.
యేసు మృతి పొంది తిరిగి లేచినని
యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్ముని ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చెను.
మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా,
మేము ప్రభు మాటను బట్టి, మీరు ఈ కుటుంబము దేని ద్వారా ఆదరించబడాలంటే ప్రభు మాటను బట్టి ఆదరించబడాలి. ప్రభు మాటను బట్టి మేము చెబుతున్నాం. తర్వాత అంటున్నాడు, మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధికి చేరము.
మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును.
ఆర్భాటముతోను ప్రధాన బూర శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగవచ్చెను.
క్రీస్తు యేసునందు మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తు యేసునందు మృతులైన వారు మొదట లేతురు.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనం వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమును మేఘముల మీద కొనిపోబడదుము.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము కూడా ఆయనతో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటుము. ఆకాశ మండలములో మేఘాల మీద కొనుపోబడదుము.
కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
కాబట్టి మీరు ఈ మాటల చేత
కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఇప్పుడు వరకు 13 నుంచి 18 వచనాల్లో చెప్పబడిన మాటలు ఏంటంటే, ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించబడాలి.
మీరు ఒకరినొకడు ఆదరించుకొనుడి.
దేవునికి మహిమ కలుగును గాక. ఎలా ఆదరించబడాలంటే ఆయన మాటలు చెప్పునే, ఆయన మాటల ద్వారా కుటుంబం ఆదరించబడాలి. ఆయన మాట ఆయన మాట ద్వారా ఆ తల్లి ఆదరించబడాలి. అందుకే అన్నాడు, చివరి మాట అన్నాడు ఏమని తెలుసా? ఎందుకు ఆదరించాలి? ఆదరించాలంటున్నాడు. అసలు ఎందుకు ఆదరించాలంటున్నాడు? ఎందుకు ఆదరించాలంటే దేవుని యొక్క ఆజ్ఞ ఏంటది?
దేవుని యొక్క ఆజ్ఞ ఇది. మరణమైన స్థలములో ఆదరణ కూడమైన మాటలు జరగటానికి ఇది ఆజ్ఞ. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞిస్తున్నాడు, ఆజ్ఞ చెబుతున్నాడు. అందుకన్నాడు దశమ పత్రిక 4:14 అంటున్నాడు. ఏమని తెలుసా?
యేసు మృతి పొంది తిరిగి లేచినని లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు
యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము నువ్వు నమ్మాలి. ఆజ్ఞ అది. యేసుక్రీస్తు వారు లేచాడు కాబట్టి నువ్వు నమ్మాలి. నమ్మాలి కాబట్టి ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకు ఆదరించబడాలంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు ఆదరించబడాలి, నువ్వు ఆదరించబడాలి. ఎందుకో తెలుసా? ఆయన ఆదరణకర్త. ఎవరైనా యోహాను సువార్త, యోహాను సువార్త, యోహాను సువార్తలో రాయబడ్డది కదా, 1వ అధ్యాయం, క్షమించండి, యోహాను సువార్త, యోహాను సువార్త కాదు, కొరింథీ రాసిన రెండో పత్రిక యోహాను సువార్త ఆదరణకర్త నేనంట. కొరింథీయా యోహాను సువార్త
నేను మీ మధ్యకు ఆదరణకర్తను పంపుతున్నాను.
ఆ మాట. యోహాను సువార్త 14వ అధ్యాయం 16 చదవాలి. 16 అధ్యాయం.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూను ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మ మీకు అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ప్రేమని దేవుని బిడ్డలారా, ఆదరణకర్త అని పేరు ఆయనకున్నది. ఇంకెవరు ఆదరిస్తారండి? ఆయన ఆదరణకర్త, ఆయన ఆదరించే దేవుడు. ఏ మాటల చేత అంటే ప్రభు మాటల చేత నువ్వు ఆదరించబడాలి. ప్రభు మాటే చేత నువ్వు ఆదరించబడాలి. ఆదరణ కూడిన మాటల లేకపోతే ఆ బిడ్డలు ఎలా ఆదరించబడతారు? ఈరోజు చాలా మంది సిద్ధాంతాల్లో పరిగెడుతున్నారు. కానీ బైబిల్ చెబుతున్న వాక్యం ఏంటంటే మీరు ఆదరణ కూడుక ఖచ్చితంగా. ఎందుకు జరుగుతాయి ఈ కూడుకలు అంటే ఆదరించబడటానికి, కుటుంబానికి ఓదార్పు కలిగిన మాటలను తెలియజేయటానికి. 4 విషయాలు దేవుడు మీ అందరితో మాట్లాడాడు. ఎలా ఆదరించబడాలి, ఎవరు ఎవరిని ఆదరించాలి, ఎవరు ఎలాగ ఆదరించాలి అంటే దేవుని ఆజ్ఞ ఉన్నది. మనమందరం కూడా ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేసి ఆ కుటుంబాన్ని ఆదరించి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి ఆ బిడ్డను మాట చెప్పి మీరందరూ కూడా వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసి వెళ్ళాలని ఈ సమయాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అధ్యక్షుల వారికి కూడా ప్రత్యేక వందనాలు.
దేవునికి స్తోత్రం. భోజనాలు కూడా రెడీ అయిపోయినాయి. మన ప్రార్థన కూడా ముగించుకుందాం. ఏమీ లేదు పిల్లలు, ఆయన గురించి రెండు మాటలు చెబుతాను అంతే, వాక్యం చెప్పను. దూర ప్రాంతం నుంచి వచ్చి చక్కటి విషయాలు తెలియపరిచిన సేవకులకు ప్రత్యేకమైన వందనాలు. ఏమిటి అంటే ఆయనలో మంచితనము అంటే, మంచితనం అంటే ఈయన కదండి, ఫోటో ఆయన, అందులో ఏమీ లేదు. ఆయన వెళ్ళిపోయిన ఆనవాళ్ళు కానీ జ్ఞాపకాలు, ఆయన మాకు తెలిసినంత మట్టికి ఎవరినైనా అమ్మన్న వాళ్ళ అమ్మ, బాబు అన్న వాళ్ళు బాబు అంటే ఒరే అన్న మాట ఎనలా. ఆయన మాట ఎక్కడైనా కనపడితే మామయ్య గారు అంటే చెప్పు బాబు అనేవాడు. ఆడపిల్ల మామయ్య అంటే చెప్పు తల్లి, నా పద అమ్మ అని అంటేవాడు. ఆ మంచి క్రియ మాత్రం ఆయనలో కనపడుతూ ఉంది. అంటే నాకు తెలిసినంత, అంటే నాకంటే ముందు పుట్టిన దాదాపు ఆయన నాకు తెలిసినంత బట్టికి నా లెక్కల ప్రకారంగా ఆయనలో అలాంటిది ఏం కనపడలేదు. చివరికి పిల్లరా ఒక జీవితం బయటని కానీ అమ్మ అమ్మ నా మాట నండి, అప్పారావు గారి గురించి చెప్తున్నా, ముగించుతాను చెప్పాం కదా, ఒక 10 నిమిషాలు ఈ కూడిక ముగించబడుతుంది. మంచి విషయాలు మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు కదని అందుకే నాలుగు మాట చెబుతున్నా ఆయన గురించి. అమ్మా కూర్చోవాలా, అంత మంచి అయినా అని చెప్పగలుగుతున్నాను నేను, నా మట్టికి అయితే. మరి ఇంకా కుటుంబాలు ఉన్నారు, అలా అయినా మరి ఆయన ద్వారాగే వాళ్ళు పెద్దోళ్ళు అవ్వటం, మరి వివాహ కార్యక్రమాలు అన్నిటి కూడా ఆయన చేతి మీద చేయటం, ఇవన్నీ. అమ్మా అయ్యా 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 దయచేసి మీ 5 నిమిషాలు మీరు ఇచ్చేస్తాం కనుక మీరు అరవడి పట్టుకండి దయచేసి భోజనాలకి.
ఏయ్ ఏ ఏ మోయడానికి
అమ్మా ఆకలేసిన వాళ్ళు చేరి పెద్ద అంటే ఆకలేసిన వాళ్ళు ఎవరు వెళ్తారు నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. కనుక మళ్ళా మళ్ళా రాదని చెప్పి ఆయన గురించి నాలుగు మాటలు చెప్పాలని ఆశ పిల్లరా. ఎందుకంటే నా చేతులతోనే బాప్తీసం ఇచ్చాను. దేవునికి స్తోత్రం. ఆయన ఇమ్మన్నారు, అలాగే మరి ఎందుకో నా పేరు మీద వచ్చింది, ఖచ్చితంగా బాప్తీసం ఇచ్చాను. లెక్క పెట్టవాడికి భూమి మీద 18 రోజులు మాత్రం బ్రతికాడు. 4వ తారీఖుని కాలాన్ని విడిచి వెళ్ళిపోయాడు నిన్న రోజున. మరి ఈ రోజు ఆయన నిమిత్తం మనం అందరూ కూడుకున్నాం, ఆయన నిమిత్తం మనం అందరూ చేరుకున్నాం కనుక ఆయన గురించి నాకు తెలిసిన మట్టికి ఎవరైనా ఏమనుకున్నారో తెలియదు కానీ మంచి పేరు అని ఉంది అని అనుకుంటూ ఉన్నాను. అది బైబిల్ చెబుతుంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకటి జన్మించట కంటే మరణమే మేలని చెప్పాడు.
దినమే మేలు.
మరణాన్ని ఎవరు కూడా చనిపోవాలంటే ఎవరు కోరుకోలేము గనుక దయచేసి మీరు అందరూ వచ్చారు. మరి ఆయన గురించి దయచేసి తన భార్య ఎడబడిన తన భార్య కొరకు, తన కుటుంబం కొరకు దయచేసి మీ అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని, మీ జ్ఞాపకాలు, ఎందుకంటే వారి జ్ఞాపకాలు తన భార్యకి ఉన్నావు కనుక మరి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా కూడా ఒకవేళ ఎవరైనా ఏదన్నప్పుడు కూడా తన భర్తను చూసి వేడుచుకుంటూ ఉంటది. ఆ జ్ఞాపకాలు దేవుడు తీసేయాలని ఒక మాట చెబుతూ ఉన్నాడు. నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడని లేఖనాలు చెబుతున్నాయి. అలాగే తన భర్త ఆయనే, ఆయనకే కాదండి, ఆమెకే కాదు, మనందరికీ భర్త ఆయనే. స్త్రీ పురుషులు భేదామేములు అందరూ సమానత్వం అని బైబిల్ చెబుతుంది. గమనించండి, ఆలోచన వెరగండి. సేవకులు చెప్పిన ప్రతి లేఖనాలు మీరు విన్నారు, ఆలోచన వెరిగారు. వెరిగి దయచేసి మీరు గమనించండి. ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని, ప్రత్యేకంగా రాణి కొరకు, అంటే తన అబ్రాం గారి భార్య పేరు రాణి, ధోని రాణి కొరకు మీ అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని. ఇప్పుడు కుటుంబం అంతా కొంత ముందుకు వస్తే మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. కుటుంబం అంతా కొద్ది ముందుకు రండి, మీ కొరకు దేవుని సేవకులు ప్రార్థన చేస్తారు. అమ్మ రండి, మీరు వస్తే ముగించబడుతుంది. వెనకాల గొలికేస్తున్నారు మమ్మల్ని. త్వర త్వర ముగించుకుందాం. కుటుంబ సహితం ముందుకు వస్తే మీ కొరకు ప్రార్థనలు చేయబడతాయి. అయ్యా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టోళ్ళు, దయచేసి రక్త సంబంధులు మీరందరూ వస్తే మీ కొరకు దేవుని సేవకులు ప్రార్థన చేస్తారు, ఆదరణ పొందుకుంటారు. మీ కుటుంబాలు మీరు వెళ్తున్న చోట దీవెనకరంగా దీవించబడాలి అంటే మళ్ళీ అది ఇది చెంతలో ఒకటి, పొంతలో ఒకటి, ఆ మెయిల్ ఈ మెయిల్ ఉందనుకుని చెప్పుకుంటారు. కాబట్టి అలా ఉండకుండా దీనితో క్లోజ్ చేసుకోవాలి. కాబట్టి దయచేసి మీరందరూ త్వర త్వరగా త్వర త్వరగా వస్తే మీ కొరకు దేవుని సేవకులు మరి చేయిలుంచి ప్రార్థన చేస్తారు. దయచేసి గమనించండి. త్వర త్వరగా 7 నిమిషాలు ముగించబడుతుంది ఈ కూడిక. ఇంకా వచ్చిన వాళ్ళు రండి, దయచేసి ప్రార్థన చేయబడుతుంది. మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. ఇద్దరు సేవకులు ప్రార్థన చేస్తారు. ముగింపుతో కార్యక్రమాన్ని ముగించుకుందాం. మన మధ్యలో సేవకులు ఉన్నారు. మీ చేతులు బిడ్డల పైన ఎత్తండి దయచేసి. వారి కొరకు మీ మనసులో ధ్యానించండి, ప్రార్థన చేయండి. దేవుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కీడుని యేసు నామములో తొలగించేలాగన అన్ని కూడా తొలగి ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ఎటువంటి ఇబ్బంది కూడా ఈ కుటుంబం లేకుండా మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. ఇద్దరు సేవకులు ప్రార్థన చేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. మొదటి ప్రార్థన మన మధ్యలో పౌలు గారు ప్రార్థన చేస్తారు గుప్తంగా.
పరిశుద్ధుడైన పరలోక తండ్రి, నమ్మకమైన యేసయ్య, ఇంతవరకు నీ దాసులు చెప్పిన వాక్యం ఆశీర్వదించేందుకు స్తోత్రాలు. ఇప్పుడునైనా మేమందరం కూడి ప్రభా కుటుంబం గురించి, ప్రభా అబ్రహం అలాగే రాణి గురించి, అలాగే ప్రభా అన్నదమ్ములు, అలాగే అక్క చెల్లెళ్ళు, అలాగే ప్రభా తండ్రి ప్రభా ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నేను దీవించండి. ఎటువంటి కీడు రాకుండా ప్రభా మీ దయగల అత్తను సమర్పించుకుంటున్నాం. మేమే కాదు ప్రభా, సంఘం కూడా ప్రభా ప్రార్థన చేస్తుండగా ఆశీర్వదించండి. పరలోకపు తాళం ఇప్పుతుండగానైనా అలాగే తండ్రి భూలోకంలో ఈ బిడ్డలకి గొప్ప ఆశీర్వాదం నింపి ఆదరణ నెమ్మది తెచ్చండి. ఆదరణతో కూడిన సమాధానం తెచ్చమని ఈ చిన్న ప్రార్థన పరిశుద్ధ ప్రార్థన సమర్పిస్తూ యేసయ్య నామమున ప్రార్థన చేస్తూ అడిగడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అలాగే మన మధ్యలో రాజేష్ గారు కూడా ప్రార్థన చేయవలసింది కోరుతున్నాను.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు నాయనా. నువ్వు మంచి దేవుడు, గొప్ప దేవుడు, ఉన్నత శ్రేష్టమైన ఘనమైన దేవుడు, సృష్టికర్తమైన దేవుడు రాజా, నీకు స్తోత్రాలు తండ్రి. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయమన్నావు. ఇదిగో నీ నామంలో ప్రార్థన చేస్తున్నావు, మా ప్రార్థన ఆలకించండి అయ్యా ప్రభా. మరి ఈ యొక్క తండ్రి నైనా ధోని అబ్రహాం గారిని ప్రభా నువ్వు పిలుచుకున్నావు. నువ్వు పిలుపు మేరకు ప్రభా నీ సన్నిధిలో ఉన్నాడని మేము నమ్ముతూ ఉన్నాం. దేవ, ఈ యొక్క ఆదరణ కూడుకు ప్రభు ఇంతవరకు మంచిగా జరిగించారు. మిగిలిన శేషము అయ్యా తన భార్య, పిల్లలు, కుటుంబం, అన్నదమ్ములు ప్రభువా, బంధువులు తండ్రి నాయన అందరినీ నువ్వు జ్ఞాపకం చేసుకో తండ్రి. నువ్వు మంచి దేవుడు అయ్యా తండ్రి. నీ బిడ్డలమైన మేము రక్తమాంసాల్లో ఉన్నప్పుడు అయ్యా మరణ భయముతో ఉన్నప్పుడు నీవు కూడా తండ్రి నాయన ఆ భయము తొలగించడానికి తండ్రి నాయన రక్తమాంసాలు గలవాడుగా ఈ లోకానికి వచ్చావు అని హెబ్రీ ప్రభా 2:14 విషయాలు రాసావు. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ మరణ భయము ఈ బిడ్డల నుంచి మీరు తొలగించండి ప్రభువా. ఈ మరణం ద్వారా ఏ దోషము, ఏ కీడు, ఏ ఆటంకాలు లేకుండా అయ్యా ప్రభా ప్రతి ఒక్కరిని కడగమని ప్రార్థన చేస్తాం, శుద్ధీకరించమని ప్రార్థన చేస్తాం, నూతన పరచమని ప్రార్థన చేస్తాం. క్రీస్తు యేసులో ఉన్నవాడికి ఏ శిక్ష విధి లేదని చెప్పావు తండ్రి. అందరిని జ్ఞాపకం చేసుకుని దీవించి బిడ్డలందరికీ తోడుగా ఉండి నాయన ప్రతి ఒక్క దోషము, కీడు, ఆటంకాలు అన్ని తొలగించి, అభ్యంతరాలు తొలగించి నీ సన్నిధిని ఉంచి ఆ కుటుంబం అంతటిని రక్షించి నీ కార్యం చేసి, మరి ముఖ్యంగా వదినికి ఆదరణ ధైర్యమును ఇచ్చి ఈ కార్యం చేసి నీ నామానికే మహిమ తెచ్చుకోమని, సహాయం చేయమని, అద్భుతాలు చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
తండ్రి మీకు వందనాలు. చివరిగా అందరూ నాయన సేవకులుగా ప్రార్థన చేశారు. వారిలో ఇక్కడి నుంచి నాయన ముగింపు నా తండ్రి వారికి చక్కటి ఆయుస్సును, ఆరోగ్యమును, వారి కుటుంబం ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా మీరే దీవించండి, ఆశీర్వదించండి. అందుకంటే నాయన ఎడబడిన తన భార్యకు ఓదార్పు కలిగజేసి మీరే భర్త అయి, ఇదిగో నా తండ్రి తల్లై, తండ్రి అయి, బంధుమిత్రులై అన్ని మీరే ఉండి ఆ బిడ్డకు నాయన కాపాడి రక్షణకర్తగా మీరే ఉండి ఉన్నంతకాలమైన నీ కొరకు బ్రతికే నాయన బిడ్డకు మంచి ఆశీస్సులు దయచేయమని ప్రార్థిస్తూ కుటుంబాలందరినీ కూడా, ఆ కుటుంబ బంధుమిత్రులు, తోబుట్టువులు, రక్త సంబంధం అందరినీ కూడా ఇక్కడి నుంచి నాయన బలపరిచి, ధైర్యం ఇచ్చి, శక్తినిచ్చి నాయన మీ ప్రేమ చేత అందరినీ బలపరిచి అనేకులు నాయన తెలిసిన వారందరూ వచ్చారు. వారి కుటుంబాలు కూడా బలపరిచి ఇదిగో నా తండ్రి మీ ప్రేమను బట్టి ప్రార్థిస్తూ మా ప్రార్థన తోసివేయక కూడి వచ్చిన వారికి ఈ కార్యక్రమం ద్వారా ఎవరికి ఎవరు తినేవారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీరే మన బలపరిచి ధైర్యం ఇచ్చి శక్తిని మనం ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మయు అన్యోన్య సహవాసమును కూడి వచ్చిన బిడ్డలకును ఇదిగో బంధుమిత్రులకు, తోబుట్టులకు జరగబోతున్న కార్యక్రమం అంతా కూడా సదాకాలము జరిగించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు యేసయ్య దివ్యనామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అమ్మ అందరికీ వందనాలు. ఇంతటితో ఈ కార్యక్రమం ముగించబడి ఉంది.